ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కష్టానికి ఇదే చివరి రోజు, మాట ఇస్తున్నాను బిడ్డ, నీ బాధలకి ఈ రోజుతో స్వస్తి పలుకు అని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నావమ్మా. నువ్వు ఆశపడ్డ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని దిగులుగా ఉన్నావు కదమ్మా. అందుకే ఈరోజు సప్త సముద్రాలు దాటి నీతో మాట్లాడాలని వచ్చాను బిడ్డ. నా బిడ్డతో మాట్లాడాలని వచ్చాను. నువ్వు నా బిడ్డవు తల్లి. నా బిడ్డవి అన్న విషయాన్ని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోకు. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇలాంటి కుటుంబం దొరికింది. అయినా కానీ నువ్వు ధనం సంపాదించాలని వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఎందుకు బిడ్డా? నువ్వు డబ్బు ఎక్కువగా సంపాదించాలని ఆశపడి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు బిడ్డా, నీ వారు నీ కోసం ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది. కానీ బాబా, ఇదంతా చేసేది వారి ఆనందంగా ఉండాలని కదా బాబా అని నువ్వు అడగొచ్చు. నిజమే బిడ్డా, ఈ లోకంలో డబ్బు లేకపోతే ఏది దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? నీ కుటుంబంతో గడిపిన ఆనంద క్షణాలు కొన్నైనా ఉన్నాయా బిడ్డా? నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ కూడా డబ్బు ఇస్తున్నావు, కోరింది ఇస్తూ ఉన్నావు. కానీ వారి ముఖంలో కొంచెమైనా సరే ఆనందం ఉందా చెప్పు బిడ్డా? నీకు ధనం ఉంది కానీ ఆనందం లేదు బిడ్డా. ఒక్కసారి మీ కుటుంబ సభ్యులకు మనసు విప్పి మాట్లాడి చూడు, వారి సంతోషంలో పాలు పంచుకుని చూడు. అప్పుడే నీకే తెలుస్తుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంతో అవసరం అని, ప్రేమ కూడా అంతే అవసరమని. ఈ రెండిటికి మధ్య తేడా నీకే అర్థమవుతుంది బిడ్డా.
ఇదంతా నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు నా బిడ్డవు కాబట్టి. అందుకే నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నాను. ఇక నీ కుటుంబంతో ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డా. నా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి. బాబా, ఇప్పుడు నా మనసంతా కూడా బాధతో నిండిపోయింది. దానికి కారణం ఏమిటో కూడా నాకు తెలియడం లేదు తండ్రి. నా దిగులు ఎలా పోగొట్టుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నా మనసు పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ కూడా నా మనసులోకి వస్తూ ఉన్నాయి. వీటి నుంచి నేను ఎలా బయటపడాలో మీరే దారి చూపించండి తండ్రి అని నువ్వు అడుగుతున్నావు కదా బిడ్డా. నా బాధకు దారి చూపించండి బాబా అని నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థన నేను విన్నాను బిడ్డా. అందుకు పరిష్కారం ఏంటో చెప్తాను, వినిచూడు. నీ మనసు ఒక సమస్యని ఆలోచిస్తూ ఉంది కదా, ముందు ఆ సమస్య ఏమిటో తెలుసుకో. ఒకసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు. దానికి పరిష్కారం కూడా దొరుకుతుంది. ఆ పరిష్కార మార్గాన్ని నేనే నీకు ఇస్తాను తల్లి. నన్ను నమ్మిన నిన్ను ఎలా వదిలేస్తాను బిడ్డా? నీ మనసులో ఉన్న సమస్యను ముందు మీ ఇంట్లో ఉన్న వారితో పంచుకో. వారికి ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుని ఒక మంచి సలహా ఇస్తారు, ధైర్యాన్ని ఇస్తారు బిడ్డా. ఆ ధైర్యం నీకు ఎంతలా ఉపయోగపడుతుందంటే ఎలాంటి కష్టాన్నైనా సరే చిటికెలో ఛేదిస్తావు. మిగతా ఎవ్వరు ఏమన్నా కూడా నువ్వు పట్టించుకోవద్దు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలోకి వెళ్ళకు. మంచినే తలుచుకొని ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు బిడ్డా. అవన్నీ అప్పుడే ఆ సమయానికే నీకు చేరేలా చేస్తాను. నువ్వు కోరినట్లే అన్నీ కూడా జరుగుతాయి బిడ్డా. ఇక నీకు దిగులు, భయం అన్నీ కూడా వదిలేసి నా మీద నమ్మకంతో ఉండి ధైర్యంగా ఉండు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నా బిడ్డకు ఎలాంటి జీవితాన్ని నేను ప్రసాదిస్తే తను సంతోషంగా ఉంటుందో అలాంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను బిడ్డా. నీ బాబా మాటలు నమ్మితే ఇకపై ఎప్పుడు కూడా నీకు బాధలుండవు. నీ బాధలన్నీ కూడా నాతో పంచుకున్నావు కదా బిడ్డా. ఇక నీ సాయి సమాధానం వినడానికి సిద్ధంగా ఉండు. కారణం లేకుండా నీ బాబా ఎప్పుడూ కూడా ఒక సందేశాన్ని నీకు తెలియచేయడు. తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశించబడే ఈ విధమైనటువంటి నీకు తగినటువంటి సమయానికి అనుకూలంగా సందేశాన్ని తెలియచేస్తాడు తల్లి. మీకు ప్రాప్తించే సమయం వచ్చే వరకు మీరు ఎదురు చూడవలసిందే. అయితే ఇదొక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నేను మీకు ఖచ్చితంగా మంచి జరగాలని చూస్తాను. అది మీరు కోరిన వెంటనైనా అవ్వచ్చు, ఒకరోజు ఆలస్యమైనా అవ్వచ్చు. అది మీరు గుర్తుపెట్టుకోండి. నేను కఠినంగా ఉన్నాను, కఠినమైన సందేశాన్ని ఇస్తున్నానని మీరు భావించవద్దు. నాకు ఎటువంటి స్వార్థం ఉండదు బిడ్డా. నాకు నా బిడ్డలందరూ సమానమే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు చులకన కాదు, ఎవరు గొప్ప కాదు. నేను అందరి మీద ఒకే రకమైనటువంటి ప్రేమను కలిగి ఉంటాను. అయితే వారిలో కొందరు దారి తప్పుతుంటే వారితో కొంచెం కఠినంగా వ్యవహరిస్తానంతే.
అది కూడా వారిని మంచి దారిలో పెట్టడానికి మాత్రమే తల్లి. నన్ను అర్థం చేసుకొని నన్ను కొలిచే వారికి నేను అర్థమవుతాను. నేను చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక అర్థం ఉంటుందని వారు గ్రహించగలుగుతారు. కేవలం మీ సమస్యలు తీరడానికి నేను ఉపయోగపడాలి అనుకుంటే మాత్రం అది మీకు భ్రమగానే మిగిలిపోతుంది బిడ్డ. మీరు పూర్తిగా నన్ను నమ్మండి, నాపై దృష్టిని ఉంచండి. నేను ఎక్కడ ఉన్నానని అనుకోవద్దు. నేను ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటూ మీ అడుగులు జాగ్రత్తగా పడేందుకు కృషి చేస్తుంటాను. ఏది జరగాలన్నా మీ నమ్మకం, మీ శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. నేను చేసే ప్రతి పని నీకోసమేనని మీరు గుర్తించండి. నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను బిడ్డ, మీ ఇంటి స్థితిగతులు ఏమంత బాలేదని, నువ్వు ఆ బెంగతో ఆరోగ్యం పాడు చేసుకోకు అని. ఇవి ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి బాధలే తల్లి. నువ్వు అందుకు బాధపడవద్దు. ఇప్పటికే నీ ఇంట్లో మార్పులు కనిపించే ఉండొచ్చు. కొద్దిగా మాత్రమే మార్పులు కనిపిస్తుందని అనుకుంటున్నావా? కొద్దిగా ఆదాయం మాత్రమే వస్తుంది బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. ఇది మొదలు అంతేనమ్మా. నీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా సంపాదన మార్గం ఎంచుకున్నారు. వారు ఎంచుకున్న రీతిలో వారికి ఎంతో ఉన్నత ఆదాయం కలిగి సంపాదిస్తున్నారు. వారి ఆదాయం అనేది అత్యధికంగా పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల నీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది బిడ్డ. మీరు ఎంతో శ్రమిస్తున్నారు. ఇప్పుడు మీకు మీ పిల్లలు తోడుగా ఉన్నారు బిడ్డ. మీరు శ్రమిస్తూ మీ ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉన్నారు. మీ ఆదాయ మార్గాలను పెంచుకుని మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోయి నువ్వు కోరుకున్నట్టుగా సొంత ఇల్లు కట్టుకుంటున్నావు బిడ్డ. అలాగే నీ కుటుంబానికి ఏదైతే నువ్వు అమర్చుకోవాలని అనుకుంటున్నావో అవన్నీ కూడా అమర్చుకుంటావు. సమాజంలో గౌరవంగా జీవించి ఒక స్థాయికైతే చేరుతావు బిడ్డ. ఇప్పటి వరకు కూడా నీ బాధేంటి? నీ పిల్లల్ని చూస్తే వివాహం జరిగే వయసుకు వచ్చారు, కానీ ఇంట్లో ఏ విధమైన మార్పు లేదు. వీరికి పెళ్ళిళ్ళు ఎలా చేయాలని ఆలోచనే కదా బిడ్డ. కనీసం సొంత ఇల్లు కూడా లేదని బాధపడుతూ ఉంటున్నావు కదా తల్లి. ఇటు చూస్తే అప్పులతో మునిగిపోయి ఉన్నావని మనసంతా అలజడితో ఉంటుంది తల్లి. చాలా బాధగా ఉంటున్నావు కూడా. ఎన్నో సంవత్సరాల నుంచి కష్టాలు అంటిపెట్టుకుని ఉన్నాయి. ఇలా చాలా సంవత్సరాలు అయిపోయింది బాబా. నీ పిల్లలు చిన్నతనంలో మొదలయ్యి ఈ కష్టాలు వారు చేతికి అంది వచ్చిన సమయంలో కూడా తీరలేదు. ఈ బెంగ ఉండడం సహజమే కదా తల్లి. అయితే దీర్ఘకాలికంగా మిమ్మల్ని పట్టుకుని వేధించిన ఈ సమస్యలన్నీ కూడా ఇప్పటి నుంచి కూడా దూరమైపోతాయి బిడ్డ. ఇక మరలా నీ జీవితంలో అంటే నీ వైపు చూసే సాహసం కూడా చేయలేవు. ఎందుకంటే మీరు ఇప్పటికే ఎన్నో సమస్యలను అనుభవించేశారు. అలాగే ఇప్పుడు వాటిని అధిగమించేశారు కూడా. మీ కుటుంబం ఇకపై సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటుంది తల్లి.
నీ బాబా నీ వెనకే ఉండగా దిగిలెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.